Hi friends, welcome to I V L Academy. ఈరోజు మొన్నటి క్లాసులో సమయపాలన అనే కథను కొంత భాగం అంటే ఒక పారాగ్రాఫ్ చెప్పుకున్నాం. మిగిలిన స్టోరీని ఈరోజు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ముఖ్యమైన గ్రామర్ పాయింట్స్ తెలుసుకుంటూ వొకాబులరీ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, మొన్నటి క్లాసులో సమయపాలన ఇక్కడ నుంచి అంటే సమావేశానికి ఇక్కడ నుంచి గాంధీజీ వరకు చెప్పుకున్నాం, ఈ అండర్లైన్ చేసిన వరకు. అలాగే ఇప్పుడు దక్షిణాఫ్రికాలో అనే పదం నుంచి మొదలు పెట్టుకొని మిగిలింది పూర్తి చేసుకుందాం. చూడండి, దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకునే సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు అంతకు ముందు రోజే కొన్ని భగవద్గీత శ్లోకాలను కాగితం మీద రాసి గోడ మీద అతికించుకొని పళ్ళు తోముకునే సమయంలో వాటిని బట్టి పట్టేవారు. ఎవరు? మహాత్మా గాంధీ. సో ఇదంతా ఒకటే వాక్యం. దీనిని ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చూద్దాం. ముందుగా దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు అంటే while in South Africa. Africa while అంటే ఆ సమయంలో. చూడండి, వైల్ ఇన్ సౌత్ ఆఫ్రికా. ఎప్పుడైనా ఒక దేశం పేరు రాసేటప్పుడు మనం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో రాయాలి మొదటి అక్షరాలు, అది గుర్తుపెట్టుకోవాలి. వైల్ ఇన్ సౌత్ ఆఫ్రికా. చూడండి, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కూడా కామా. అంటే దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ఏం చేసేవారు? ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకునే సమయాన్ని వృధా చేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా దాన్ని రాయాల్సి ఉంది. అంటే సమయాన్ని వృధా చేయకుండా అంటే ఏంటి? To to save time in the mornings. To save time in the mornings అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి. ఇన్ the mornings అంటే ఉదయం పూట సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, సమయాన్ని వృధా చేయకుండా. మహాత్మా గాంధీ అని రాయాల్సి ఉంది. మహాత్మా గాంధీ ఏం చేసేవారు? భగవద్గీత శ్లోకాలను కాగితం మీద రాసి గోడ మీద అతికించుకొని. చూడండి, ఇలాంటివి చాలా జాగ్రత్తగా రాయాల్సి ఉంది. Mahatma Gandhi would write. Would అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, గతంలో ఒకప్పుడు చేసే పని చెప్పుకునేటప్పుడు వుడ్ అనేది రాయాలి. వుడ్ రైట్, రైట్ అంటే రాసేవారు.
ఏంటి? సమ్ వెర్సెస్. సమ్ వెర్సెస్ అంటే కొన్ని శ్లోకాలు, వెర్సెస్ అంటే శ్లోకాలు. ఫ్రమ్ the Bhagavad Gita. చూడండి, వైల్ ఇన్ సౌత్ ఆఫ్రికా అంటే దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు, టు సేవ్ టైం సమయాన్ని సద్వినియోగం చేయడానికి, ఇన్ the mornings ఉదయం పూటల, మహాత్మా గాంధీ వుడ్ రైట్ రాసేవారు. ఒకప్పుడు చేస్తున్న పనిని చెప్పేటప్పుడు వుడ్ అనే స్ట్రక్చర్ వాడాల్సి ఉంది, లేదా యూజ్ టు అని కూడా రాయొచ్చు. వుడ్ రైట్ రాసేవారు. సమ్ వర్సెస్ అంటే కొన్ని శ్లోకాలను. చూడండి, కొన్ని శ్లోకాలను ఫ్రమ్ the Bhagavad Gita, కొన్ని భగవద్గీత శ్లోకాలను రాసేవారు. ఆన్ పేపర్ చూడండి, కాగితం మీద. శ్లోకాలు ఎక్కడ రాసేవారు? ఆన్ పేపర్. అలా ఒకదానికొకటి రాయాలి. ఫస్ట్ ఏం చేసేవారు? రాసేవారు. ఏంటి? శ్లోకాలను. ఎక్కడి నుంచి? భగవద్గీత నుంచి. దేని మీద? ఆన్ పేపర్ అంటే పేపర్ మీద రాసేవారు. ఎప్పుడు రాసేవారు? The night before అంటే ముందు రోజు రాత్రి. చూడండి ఇక్కడ ఉంది ముందు రోజే అంటే, ముందు రోజు అంటే ఎప్పుడు? పడుకునే ముందు. The night before, ఆ రాత్రి ముందే రాసేవారు. అండ్ మరియు ఏం చేసేవారు? పేస్టెడ్ అంటే అతికించేవారు, లేదా స్టక్ అని కూడా రాయొచ్చు. Stick V one, stuck V two, stuck V three, sticking V four, sticks V five, to stick V six. Pasted అంటే అతికించేవారు. వేటిని? దెమ్. పేస్టెడ్ దెమ్ అంటే వాటిని అతికించేవారు. వేటిని? అతను ఏదైతే శ్లోకాలు రాశారో పేపర్ మీద వాటిని అతికించేవారు. పేస్టెడ్ దెమ్ దేనికి అతికించేవారు? టు the wall, గోడకు అతికించేవారు. ఎవరు? మహాత్మా గాంధీ అతికించేవారు. ఎందుకు చేసేవారు ఇదంతా? టు సేవ్ టైం అంటే సమయాన్ని వృధా చేయకుండా, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి. ఇన్ the mornings ఉదయం పూటల అంటే ప్రతిరోజు ఉదయం. ఇక్కడి వరకు అయింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. దక్షిణాఫ్రికాలో ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకునే సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు అంతకు ముందు రోజే కొన్ని భగవద్గీత శ్లోకాలను కాగితం మీద రాసి గోడ మీద అతికించుకొని పళ్ళు తోముకునే సమయంలో వాటిని బట్టి పట్టేవారు. చూడండి, ఇంకా ఉంది. He would by heart them. By heart అంటే బట్టి పట్టడం. He would by heart them, వాటిని బట్టి పట్టేవారు. చూడండి ఇక్కడ ఉంది బట్టి పట్టేవారు. ఎప్పుడు? While brushing his teeth. While అంటే చూడండి ఆ సమయంలో, ఇక్కడ ఉంది పళ్ళు తోముకునే సమయంలో అంటే while brushing his teeth. While brushing his teeth అంటే పళ్ళు తోముకునే సమయంలో అతను వాటిని బట్టి పట్టేవారు. చూడండి, while in South Africa to save time in the mornings Mahatma Gandhi would Write some verses from the Bhagavad Gita on paper the night before and pasted them to the wall. He would by heart them while brushing his teeth. ఆ విధంగా భగవద్గీతలోని చాలా అధ్యాయాలను గాంధీ గారు కంఠస్థం చేశారు. దస్ అంటే అలా, ఆ విధంగా. గాంధీజీ మెమరైజ్డ్. చూడండి, ఎప్పుడైనా వ్యక్తి పేరు రాసేటప్పుడు ఫస్ట్ అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. దస్ గాంధీజీ మెమరైజ్డ్ అంటే కంఠస్థం చేశారు. మెమరైజ్డ్ అంటే కంఠస్థం చేయడం. Thus Gandhiji memorized many chapters of Bhagavad Gita. ఆ విధంగా మెనీ చాప్టర్స్ ఆఫ్ భగవద్గీత అంటే ఆ విధంగా భగవద్గీతలోని చాలా అధ్యాయాలను గాంధీ గారు కంఠస్థం చేశారు. గాంధీజీ మెమరైజ్డ్ అనేది వి టూ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మెనీ చాప్టర్స్ చాలా అధ్యాయాలు, ఆఫ్ భగవద్గీత భగవద్గీత యొక్క చాలా అధ్యాయాలు మహాత్మా గాంధీ కంఠస్థం చేశారు. అంత చక్కగా సమయాన్ని వినియోగించుకునేవారు గాంధీజీ. అందుకే ఈ కథ పేరు ఏంటంటే సమయపాలన, టైం మేనేజ్మెంట్. అంత చక్కగా సమయాన్ని వినియోగించుకునేవారు Gandhiji. Gandhiji is a person. చూడండి, Gandhiji is a person who would use who would use his time so well. Gandhiji is a person who would use his time so well. చూడండి, ఇక్కడ నేను ప్రజెంట్ టెన్స్లో రాశాను, ఎందుకంటే నిత్య సత్యాలు ఎప్పుడూ గాంధీ గారు అలాగే ఉండేవారు. అలాంటప్పుడు మనం చెప్పేటప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ప్రజెంట్ టెన్స్లో రాయాలి. Is a person, అతను ఒక వ్యక్తి, who would use his time so well, ఎవరైతే సమయాన్ని బాగా ఉపయోగించుకునేవారో అతనే గాంధీజీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. కొన్నిసార్లు నేను ప్రజెంట్ టెన్స్లో ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే అవి ఎప్పుడూ కూడా వాడేవి నిత్య సత్యాలు. నిత్య సత్యాలన్నీ ఎప్పుడూ కూడా మనం ప్రజెంట్ టెన్స్లోనే రాయాల్సి ఉంది. చూడండి, ఇంత బ్యూటిఫుల్గా మనం ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి, ఒక్కొక్క లైన్ ఒక్కొక్క పదం, అప్పుడే లాంగ్వేజ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, విలువైన గడియారం ధరించి సమయపాలన చేయకపోవడం కంటే సమయపాలన కోసం గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు కదా. ముందు ఏం చేయాలంటే మనం ముఖ్యంగా గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు అంటే it is better to forget a watch. చూడండి, it is better to forget a watch. ఇక్కడ గడియారం అంటే క్లాక్ అని రాయనవసరం లేదు. వాచ్ అంటే మనం చేతికి పెట్టుకునే వాచ్ అనే అర్థం చేసుకోవాలి. అంటే టైం తెలియచేయడానికి ఇక్కడ వాచ్ అని మెన్షన్ చేయడం జరిగింది. It is better to forget a watch అంటే గడియారాన్ని మర్చిపోవడం మంచిది. And still keep time. Still keep time అంటే సమయపాలన కోసం, అంటే సమయపాలన చేసేటప్పుడు గడియారం మర్చిపోయినా పర్వాలేదు. సమయపాలన కోసం గడియారం మర్చిపోయినా పర్వాలేదు. దాన్ అంటే కంటే. To wear a precious watch and not keep time. Precious watch అంటే విలువైన గడియారం. టు వేర్ అంటే ధరించి. To wear a precious watch అంటే విలువైన గడియారం ధరించి, అండ్ మరియు, not keep time సమయపాలన చేయకపోవడం కంటే. కీప్ టైం అంటే ఇక్కడ సమయపాలన చేయడం, not keep time అంటే సమయపాలన చేయకపోవడం. చూడండి, విలువైన గడియారం ధరించి సమయపాలన చేయకపోవడం కంటే సమయపాలన కోసం గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు కదా. It is better to forget a watch and still keep time than to wear a precious watch and not keep time. చూడండి, కదా అని ఉంది. కదా అనేది క్వశ్చన్ ట్యాగ్. ఇక్కడ ట్యాగ్ అనేది ఇక్కడ సెంటెన్స్లో పాజిటివ్ ఉంటే నెగిటివ్ వస్తుంది, సెంటెన్స్ నెగిటివ్ ఉంటే పాజిటివ్ వస్తుంది. ఇక్కడ ఏముంది? పాజిటివ్ ఉంది కాబట్టి it is అని ఉంది కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే ఇజంట్ it. Isn't it. చూడండి, ఈజ్ అనేది ఇట్ వస్తుంది. Is not it అనకూడదు, ఇజంట్ it అంటే కదా. చూడండి, ఇది ఒక్క దాని మీనింగ్ కదా. సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే ట్యాగ్ నెగిటివ్లో ఉంటుంది, సెంటెన్స్ నెగిటివ్లో ఉంటే ట్యాగ్ పాజిటివ్లో ఉంటుంది. It is better to forget a watch and still keep time than to wear a precious watch and not keep time. Isn't it కదా అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే అదే మనమైతే నిజంగా సమయం ఉన్నా లేదని చెప్పి టీవీ చూస్తూనో కబుర్లు చెబుతూనో కాలక్షేపం చేసి ఎంతో సమయాన్ని పాడు చేస్తూ ఉంటాం. ఇన్ ప్లేస్ ఆఫ్ హిమ్ అంటే అతని స్థానంలో. If we were అంటే అతని స్థానంలో మనం ఉంటే, ఉన్నట్లయితే ఏం చేస్తాం మనం? We often claim అంటే మనం ఏదో ఒకటి చెప్తూ ఉంటాం. ఏదో ఒకటి అంటే ఎలా చెప్తూ ఉంటాం? We claim that అని చెప్తూ ఉంటాం. We did not have time. If we were we would often చూడండి, if we were అంటే అతని స్థానంలో మనం ఉంటే, we would often claim అంటే మనం ఏదో ఒకటి చెప్తూ ఉంటాం. క్లెయిమ్ అంటే ఏదో ఒకటి కంప్లైంట్ లా చెప్తూ ఉంటాం. దట్ అని. We did not have enough time. We did not have enough time అంటే మాకు సమయం లేదు. ఎట్ అయినప్పటికీ, we would waste a lot of time అంటే మనం ఎంతో సమయాన్ని పాడు చేస్తూ ఉంటాం. We would waste a lot of time అంటే మనం ఎంతో సమయాన్ని వృధా చేస్తాము. అదే మనం అతని స్థానంలో ఉంటే. Watching T V and chatting. Watching T V and chatting అంటే టీవీ చూస్తూనో కబుర్లు చెప్తూనో కాలక్షేపం చేసి ఎంతో సమయాన్ని పాడు చేస్తూ ఉంటాము. ఇన్ ప్లేస్ ఆఫ్ హిమ్ అతని స్థానంలో, if we were మనం ఉంటే, we would often claim మనం ఏదో ఒకటి చెప్తూ ఉంటాం, దట్ అని, we did not have enough time మాకు సమయం లేదు, ఎట్ అయినప్పటికీ, we would waste a lot of time ఎంతో సమయాన్ని వృధా చేస్తాం. వాచింగ్ టీవీ టీవీ చూస్తూ, చాటింగ్ అంటే కబుర్లు చెబుతూ. కానీ చేయాల్సిన పనిని మాత్రం సమయానికి పూర్తి చేయక తర్వాత జరిగిన నష్టానికి మనమే బాధపడుతూ ఉంటాము. చూడండి, కానీ అంటే హవెవర్ లేదా అయినప్పటికీ. We fail to complete task on time అంటే మనం సమయానికి పనిని పూర్తి చేయలేము. అంటే మనం సమయానికి పని పూర్తి చేయక, we failed మనం విఫలమవుతాము, టు కంప్లీట్ పూర్తి చేయడానికి, టాస్క్ ఒక పనిని, ఆన్ టైం సమయానికి పూర్తి చేయక. We ultimately అంటే చివరికి. చూడండి, we ultimately suffer the consequences of the resulting damage. We suffer అంటే మనం బాధపడతాము, కాన్సిక్వెన్సెస్ అంటే ఫలితాలు, ఆఫ్ the resulting damage అంటే ఆ జరిగిన నష్టానికి మనం బాధపడుతూ ఉంటాము. అందుకే అందరూ బాల్యం నుండే సమయపాలన అలవాటు చేసుకోవాలి. That is why అంటే అందుకే, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరూ, should learn నేర్చుకోవాలి. ఏంటి? పంక్చువాలిటీ అంటే సమయపాలన. రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ అంటే బాల్యం నుండే. అందుకే అందరూ బాల్యం నుండే సమయపాలన అలవాటు చేసుకోవాలి. That is why everyone should learn punctuality right from childhood. ఎటువంటి పరిస్థితులలోనైనా సమయాన్ని తప్పకుండా జాగ్రత్తగా ప్రణాళికాయుతంగా సద్వినియోగం చేసుకోవాలి. Time must be used carefully. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. Time must be used carefully, సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అండ్ మరియు, ఇన్ ఏ ప్లాన్డ్ వే అంటే ప్రణాళికాయుతంగా.
సమయాన్ని ఉపయోగించుకోవాలి. అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ అంటే ఎటువంటి పరిస్థితులలోనైనా. అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ అంటే ఎలాంటి పరిస్థితులలోనైనా సమయాన్ని తప్పకుండా జాగ్రత్తగా ప్రణాళికాయుతంగా సద్వినియోగం చేసుకోవాలి. మరి అందరం అదే బాటలో పయనిద్దామా? Shall we walk on the same path? Shall we walk అంటే పయనిద్దామా, ప్రయాణం చేద్దామా. ఆన్ the same path అంటే అదే బాటలో. Shall we walk on the same path? మరి అందరం అదే బాటలో పయనిద్దామా? ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.